హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో హోలీ స్పెషల్గా ఒక మంచి డ్రింక్ని అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అలాగే ఈ డ్రింకు హోలీ స్పెషల్గానే కాకుండా సమ్మర్ వచ్చింది కాబట్టి ఈ డ్రింక్ని అప్పుడప్పుడు చేసుకొని తాగడం వల్ల బాడీని చల్లబరచడమే కాకుండా మంచి ఎనర్జీ ఇస్తుంది బాడీకి. ఇందులో మనము డ్రై నట్స్ని వాడాము. అలాగే హెల్దీగా డ్రింక్ని చేసుకోవడానికి చక్కెర బదులుగా బెల్లంతో చేసిన డ్రింకు, అలాగే ఇందులో వేసిన జెల్లీస్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న జెల్లీసు. ఈ జెల్లీస్ని కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ డ్రింక్లో డ్రై నట్స్ పేస్ట్ని వాడతాము. దీనికి గాను ముందుగా ఒక బౌల్లో 1 tablespoon sunflower seeds, 1 tablespoon watermelon seeds, 1 tablespoon pumpkin seeds వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ మూడింటిని అయితే వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. అలాగే బాదంని ఒక 40 బాదంని తీసుకోండి. ఈ బాదంని ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోండి, లేదంటే హాట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టినా కూడా ఇలా పొట్టు తీయగానే వచ్చేస్తాయి. వీటినన్నిటిని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు జెల్లీస్ కోసము 1 కప్పు వాటర్ని తీసుకోండి. ఈ 1 కప్పు వాటర్లో 3 tablespoon cornflour, 3 tablespoon sugar, అలాగే ఫ్లేవర్ కోసము వెనీలా ఎసెన్స్ని వేశాను. ఈ వెనీలా ఎసెన్స్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో జెల్లీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. ఒక 3 to 4 minutes, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక 3 to 4 మినిట్స్కి జెల్లీ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. మీరు కనుక చూసారంటే ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఒక 4 మినిట్స్ ఇలా కలుపుతూ ఉంటే ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ జెల్లీని ఇలా ప్లెయిన్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం కలర్ కావాలి అనుకున్నప్పుడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. అలాగే మొత్తం జెల్లీని ఒకటే కలర్ తీసుకోకుండా కొంచెం వేరే కలర్ తీసుకోవడానికి మరొక చిన్న ప్లేట్లో కూడా జెల్లీ మిక్స్ని అయితే తీసుకున్నాను. ఆ జెల్లీ మిక్స్కి నేను ఇక్కడ గ్రీన్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ జెల్లీ మిక్స్ని ప్లేట్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. రెండింటిని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రీజర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి. హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని జెల్లీస్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 కప్స్ వరకు వాటర్ని పోసుకోండి. ఇందులోనే 2 కప్స్కి గాను 1/3 కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. మెజర్మెంట్ కప్లో 1/3 కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో సగ్గుబియ్యాన్ని అయితే తీసుకోండి. ఈ సగ్గుబియ్యము పూర్తిగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు medium to low flame adjust చేసుకుంటూ ఇలా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒకటి కానీ నొక్కి చూసారంటే మధ్యలో గట్టిగా కాకుండా ఇలా మెత్తగా తగులుతున్నట్టయితే ఉడికినట్టు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైనర్లో ఈ సగ్గుబియ్యాన్ని మొత్తాన్ని డ్రైన్ అవుట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు డ్రై నట్స్ని నానబెట్టాం కదా, ఆ నట్స్ని మొత్తము పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ముందుగా బాదం పప్పుని, తర్వాత సన్ఫ్లవర్ పంప్కిన్ని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసుకొని వాటిని కూడా వేసుకున్న తర్వాత పావు కప్పు వరకు వాటర్ని పోసుకొని మెత్తని పేస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 లీటర్ వరకు మిల్క్ని తీసుకోండి. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. 1 లీటర్ వరకు మిల్క్ని తీసుకోండి. ఈ పాల నుండి ఒక 3 గరిటెల వరకు పక్కన తీసి పెట్టుకోండి. ఈ పాలని కండెన్స్డ్ పౌడరు యాడ్ చేసి పాలల్లో కలపడానికి యూస్ చేస్తాము కాబట్టి ఈ పాలని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు మిగతా పాలని బాయిల్ వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువసేపు మరిగించండి. ఎందుకంటే మనం ఇక్కడ జగ్గరి పౌడర్ని యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు మరిగించి తీసుకోవడం వల్ల పాలు అనేది విరగవు. అలాగే మీరు తీసుకునే బెల్లము ఆర్గానిక్ బెల్లం తీసుకోండి. ఆర్గానిక్ బెల్లం అయితే పాలు అనేది విరగవు. స్వీటు మీడియంగా తినే వాళ్ళైతే ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే మరో ఒక 2 to 3 table spoons వరకు ఎక్కువ వేసుకోండి. ఈ బెల్లము పూర్తిగా కరిగించుకున్న తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని వేసుకొని ఈ బాదం పేస్ట్ కూడా పాలల్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం పాలు తీసి పెట్టుకున్నాం కదా కప్పులో, అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకొని ఆ పాలను కూడా ఇందులో వేసుకోండి. మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుండి 10 నిమిషాలు ఈ పాలని మరిగించండి. ఎక్కువగా దగ్గరికి వచ్చేంత వరకు మరిగించిన అవసరం లేదు. కొంచెం లూజ్గానే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇందులో ఫ్లేవర్ కోసము ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడిని కూడా వేసుకొని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు ఇక్కడ కానీ చూసారంటే ఇలా గరిటని తిప్పి వేలుతో ఇలా చెక్ చేసామంటే ట్రాన్స్పరెంట్గా రావాలి. ఇలా వచ్చేంత వరకు పాలను మరిగించుకుంటే సరిపోతుంది. గోరువెచ్చగా వచ్చిన తర్వాత ఒక బౌల్లో పోసుకొని ఒక 2 to 3 hours ఫ్రీజర్లో ఉంచండి. మినిమము 2 అవర్స్ అన్నా ఉంచండి. ఈ డ్రింక్ని ఎంత చల్లగా తీసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈలోపు హాఫ్ అన్ అవర్ అయింది కాబట్టి జెల్లీస్ని తీసి కట్ చేసుకుందాము. మీరు ఇక్కడ కానీ చూసారంటే జెల్లీ బాగా హార్డ్ అయింది కదా, ఈ టైంలోనే జెల్లీస్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. ఈ జెల్లీస్ అచ్చం మనం బయట కొంటే ఎలాంటి టేస్ట్ వస్తుందో అలాంటి టేస్ట్ వస్తుంది. అలాగే మనము ఇన్స్టెంట్ పౌడర్ని కూడా చేసినా కూడా ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఆ టేస్ట్తోనే ఉంటుంది. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లో ఇన్స్టెంట్ పౌడర్స్ యూజ్ చేయకుండా ఇలా మనమే చేసుకోవచ్చు. అలాగే ఈ జెల్లీస్ని హెల్తీగా చేసుకోవాలి అంటే షుగర్ ప్లేస్లో బెల్లం పౌడర్ వేసుకొని కూడా హెల్తీగా చేసుకోవచ్చు. మీరు ఇక్కడ కానీ చూసారు అంటే జెల్లీ ఎలా వచ్చిందో మీకు అర్థమవుతుంది. అలాగే మనము గ్రీన్ కలర్ కూడా వేసుకొని చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇలానే కట్ చేసుకోండి. మీరు ఇక్కడ జెల్లీ కానీ చూసారంటే ఆ ఫ్లఫీనెస్ అచ్చం మనం బయట కొంటే అలాగే ఇంట్లో ఇన్స్టెంట్గా చేసుకుంటే ఎలా వస్తుందో అలానే వచ్చాయి జెల్లీసు. 2 అవర్స్ తర్వాత ఫ్రీజర్ నుండి మిల్క్ని తీసి ఇందులో ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసుకునే ముందుగా ఒక కప్పులో 2 టేబుల్ స్పూన్స్ వరకు సబ్జా సీడ్స్ని వేసుకొని ఈ సబ్జా సీడ్స్ మునిగేంత వరకు వాటర్ని పోసుకోండి. 10 నిమిషాల తర్వాత ఈ సబ్జా సీడ్స్ అన్నీ బాగా ఉబ్బుతాయి. ఇలా ఉబ్బిన తర్వాత ఇప్పుడు గ్లాస్లో సర్వ్ చేసుకోండి. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సబ్జా సీడ్స్ని వేసుకోండి. తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూను రెడ్ జెల్లీస్ని, 1 టేబుల్ స్పూను గ్రీన్ జెల్లీస్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు సర్వ్ చేసుకుంటున్నాను. ఈ జెల్లీస్ని వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న సాబుదానా డ్రింక్ను కూడా వేసుకోండి. మీకు కావాలంటే ఒక 3-4 గంటల తర్వాత మధ్యలో సబ్జా సీడ్స్ ఇలా జెల్లీస్ని వేసుకొని మళ్ళీ ఈ సాబుదానా డ్రింక్ను వేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. పైన మరికొన్ని జెల్లీస్ని డ్రైనట్స్ని వేసుకోండి. ఈ డ్రింక్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే మీకు ఇంకొంచెం కూల్గా కావాలంటే ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని తాగితే మంచి సమ్మర్ డ్రింక్ అవుతుంది. ఈ డ్రింకు హోలీకే కాకుండా ఈ సమ్మర్లో అప్పుడప్పుడు ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇన్స్టెంట్ ఎనర్జీ అయితే వస్తుంది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.